Hi friends, welcome to my channel. Bharat Electronics Limited B E L నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మీకు మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ ఉండేలా ఉంటుందన్నమాట. దీనికి పోటీ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఇలాంటి జాబ్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. Jr.Asst పోస్టులు మీకు salary fifty thousand per month వస్తుంది. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. అండ్ ఏపీ వాళ్ళకి చాలా అంటే చాలా మంచి అవకాశం. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే B E L hyphen India dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి స్టార్టింగే ఆప్షన్స్ ఉన్నాయి కదా, కెరీర్స్ అని క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తాయి. జాబ్ నోటిఫికేషన్స్ అని క్లిక్ చేయండి, ఏమేమి ఉన్నాయో అన్నీ ఇలా వస్తాయి అన్నమాట. ఇక్కడ కన్ఫర్మ్ అని క్లిక్ చేస్తే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి అంటే recruitment of junior assistant Machilipatnam unit అన్నారు కదా. సో మనకు కావాల్సింది ఇదే, డీటెయిల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి చూడండి. అడ్వర్టైజ్మెంట్ కోసం ఇది క్లిక్ చేయాలి. అప్లై చేయాలి అంటే ఇది క్లిక్ చేయాలండి. ఇది ఇలా క్లిక్ చేసి మీరు ఫస్ట్ చూడండి ఫ్రెష్ క్యాండిడేట్ అంటే మనము రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. రిజిస్టర్ చేసుకొని మళ్ళీ లాగిన్ చేసి మీరు ఫామ్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. Last date twenty first February ఈలోపు చేసుకోవాలండి ఆన్లైన్లో. మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ మీకు ఫార్మాట్స్ కూడా ఇచ్చారు, మీకు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. చాలా మంచి కంపెనీ అండి, మనందరికీ తెలుసు. అండ్ ఇది చూడండి, ఇక్కడ మచిలీపట్నం యూనిట్ నుండి ఇప్పుడు ఇస్తున్నారనమాట. On permanent basis, so permanent జాబ్కి ఇస్తున్నారు. పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ ఏంటంటే name of the post junior assistant H R, హెచ్ఆర్లో junior assistant role ఉంది. దీనికి education qualification graduation in BCom, B B M, B B A. వీళ్ళల్లో ఫుల్ టైం చేసిన వాళ్ళు ఉంటారు కదా కోర్సు, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కానీ ఇవన్నీ అలో చేయరు. Only full time course BCom, B B M, B B A చేసిన వాళ్ళు, ప్లస్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, అంటే కంప్యూటర్ నాలెడ్జ్ మీకు ఐడియా ఉంటే చాలు, బీకామ్, బీబీఎం, బీబీఏ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. నంబర్ ఆఫ్ పోస్ట్ ఒకటే ఉంది, బట్ మీరు ఒకటే అని చెప్పి మాత్రం వదిలేయొద్దు. ఎందుకంటే మీరు మచిలీపట్నంలోనే job posting and permanent job అండి. పోటీ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఎందుకో నేను చెప్తాను తర్వాత. మీకు ఇక్కడ అన్రిజర్వ్డ్ వేస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి పే స్కేల్ ఎలా ఉంటుందంటే grade W G four C P five ప్రకారం పే చేస్తారు. Minimum basic pay twenty one thousand five hundred నుండి మ్యాక్సిమం ఎయిటీ టూ థౌజండ్ వరకు ఉంటుంది. అండ్ మీకు అడ్మిసిబుల్ అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని five point nine four lakhs approximately ఇస్తున్నారు పర్ యానం. అంటే మీకు approximately forty five to fifty thousand salary వస్తుందన్నమాట పర్ మంత్.
ఇక్కడ చూడండి, candidates must be Indian citizens. ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే upper age limit twenty eight years ఉండాలి. General, O B C, S C, S T, E W S అందరికీ కూడా ఒకటే ఉందన్నమాట. అంటే minimum eighteen years, maximum twenty eight years వరకు అప్లై చేసుకోవచ్చు. అది వన్ వన్ ట్వంటీ ఫైవ్ నాటి క్యాలిక్యులేట్ చేసుకోవాలి మీరు. అండ్ ఏజ్ రిలాక్సేషన్ అనేది డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి టెన్ ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు, అంటే థర్టీ ఎయిట్ వరకు ఉంటుంది వాళ్ళకి. Essential qualification BCom, B B M, B B A అన్నారు కదా, అది మీకు general, O B C, S C, S T, E W S వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ అగ్రిగేట్ కంపల్సరీ ఉండాలి మీరు, అంటే ఫస్ట్ క్లాస్లో పాస్ అయి ఉండాలి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నా కూడా ఎలిజిబుల్ అనమాట. ఎక్స్పీరియన్స్ నిల్ అని ఇస్తున్నారు క్లియర్గా, అంటే ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. నేను ఇందాక మీకు ఇక్కడ పోటీ తక్కువ అని ఎందుకు చెప్పానంటే ఇది చూడండి ఒకసారి. Registration in Andhra Pradesh employment exchange is mandatory. అంటే ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో మీకు కంపల్సరీ రిజిస్ట్రేషన్ ఉండాలన్నమాట. ఇది చాలా తక్కువ మందికి ఉంటుంది కాబట్టి మీకు కాంపిటీషన్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. అందుకే మన స్టేట్లోనే, అంటే మీకు మచిలీపట్నంలోనే జాబ్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దని చెప్తున్నాను. మీకు రిజిస్ట్రేషన్ అనేది ట్వంటీ వన్ టూ వరకు చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఈ లోపు కూడా చేసుకోవచ్చండి. కాబట్టి కంపల్సరీ ఎక్స్చేంజ్, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో మీకు రిజిస్ట్రేషన్ అనేది ఉండాలన్నమాట. మెథడ్ ఆఫ్ సెలెక్షన్ ఎలా ఉంటుందంటే మీకు ఆన్లైన్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. మెథడ్ ఆఫ్ సెలెక్షన్ ఎలా ఉంటుందంటే మీకు అప్లికేషన్స్ అన్ని షార్ట్ లిస్ట్ చేసి తర్వాత రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుందన్నమాట. అందులో ఏమేమి టాపిక్స్ ఉంటాయి? పార్ట్ వన్లో general awareness fifty marks, part టూలో technical or trade aptitude. Technical అంటే మీరు మీకు సంబంధించిన ట్రేడ్లు ఇస్తారనమాట హండ్రెడ్ మార్క్స్కి. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా ఇచ్చేస్తున్నారు thirty five marks. Thirty five percent వస్తే మీరు పార్ట్ వన్ అండ్ పార్ట్ టూలో సపరేట్గా రావాలి, వస్తే మీరు సెలెక్ట్ అవుతారు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి థర్టీ పర్సెంట్ వస్తే సెలెక్ట్ అవుతారనమాట. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుందంటే S C, S T, P W B D, ex service man వీళ్ళందరికీ కూడా ఎగ్జామ్టెడ్ అండి, ఎటువంటి ఫీజు ఉండదు. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి మాత్రం two fifty rupees plus eighteen percent G S T అంటే two ninety five rupees pay చేయాల్సి ఉంటుందన్నమాట ఫీజు. దీనికోసం మనం వెళ్ళాల్సిన website B E L hyphen India dot in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మనం ఏదైతే వచ్చామో సేమ్ ఇదే చూడండి, careers, job notifications, recruitment of junior assistant, ఇదంతా కూడా మనం వచ్చిన ప్రాసెసే. నేను చూపించాను మీకు ఆన్లైన్లో కూడా ఎలా వెళ్ళాలనే లింక్ కూడా చూపించాను. సో ఆ విధంగా వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకొని పేమెంట్ కూడా అక్కడే వస్తుంది ఆప్షన్, పేమెంట్ చేసి తర్వాత అప్లికేషన్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఒక్కసారి అప్లై చేసే ముందు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, క్లియర్గా చదువుకోండి, మీకు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మీకు ఇంపార్టెంట్ డేట్స్ చూడండి. ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవడానికి థర్టీ ఫస్ట్ జనవరి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి.
Last date for applying online twenty first February వరకు మాత్రమే టైం ఉంది. అండ్ మీకు రిటన్ టెస్ట్ టెంటేటివ్గా సిక్స్టీన్త్ మార్చ్ కూడా ఇచ్చేసారు డేటు. సో మీరు ట్వంటీ ఫస్ట్ ఫిబ్రవరి లోపు అప్లై చేసేసుకోవాలన్నమాట. So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువ పోటీ ఉంటుంది. ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో మీకు రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి, ఏపీ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో. సో మీరు మర్చిపోకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, Any Graduation చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు.